Friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మూడు మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన ఇవి మంచి డబల్ బాడీలు కలిగిన ఒరుగులు అండి. మూడు ఒరుగు పిల్లలు మీ ముందు తీసుకొచ్చండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మూడు కూడా ఒరుగు పిల్లలండి. ఒకటి నల్లకట్ట అబ్రాసు, రెండోది ఎర్ర అబ్రాసు, మూడోది పాల అబ్రాసు అండి. ఈ మూడు కూడా మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతి చెందిన డబల్ బాడీలు వస్తాయండి. మూడు కూడా ఒరుగు పుంజు పిల్లలండి. వీటి వయసు ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపల ఉంటుందండి. ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపు కలిగిన వయసు కలిగినవండి. ఈ మూడు కలిపి పదివేల ఐదు వందలు ఫిక్ పదివేల ఐదు వందలుగా చెప్తున్నామండి ధర. కొద్దిపాటి డిస్కౌంట్ ఉందండి. ఇవి ఉన్న అడ్రస్ వచ్చేసి హైదరాబాద్, తెలంగాణ స్టేట్, హైదరాబాద్ నియర్ జేఎన్టీయూ అండి. జేఎన్టీయూ అడ్రస్ మా అడ్రస్లో ఉన్నాయండి. ఇవి కావాల్సిన వాళ్ళు ఎవరైనా చూసి దగ్గరకు వచ్చి చూసి తీసుకోవచ్చండి. లేదంటే హైదరాబాద్ సరౌండింగ్లో అయితే మినిమం మ్యాక్సిమం ఇద్దామని చూస్తున్నాం. లేదంటే ట్రాన్స్పోర్ట్ అయితే మ్యాక్సిమం పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి అయితే ఇస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పెట్టుకోవాలండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనం అండి. ఈ మూడు కూడా ఒరుగు పుంజు పిల్లలండి. వీటి వయసు ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపల ఉంటాయండి. ఒకటి ఎర్ర బ్రాసు పుంజు పిల్ల, రెండోది పాల బ్రాసు, మూడోది నల్లకట్టు అబ్రాసు పుంజు పిల్లండి. ఈ మూడు కూడా మంచి పుంజు పిల్లలండి. ఇవి సంక్రాంతి టైంకి అయితే మంచిగా తయారవుతాయండి. ఇప్పుడు ఆరు నెలలు మ్యాక్సిమం ఉందండి. ఆరు నెలల నుంచి ఏడు నెలల లోపల ఉన్నాయండి. ఈ ఈ ఈ టైంలో ఇవి సంక్రాంతి టైంకి అయితే మంచిగా తయారవుతాయండి. అప్పటికి పందానికి కూడా రెడీ అవు రెడీ అవుతాయండి. ఇవి కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి ఫ్రెండ్స్. ఈ మూడు కలిపి పదివేల ఐదు వందలు చెప్తున్నామండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అదనం అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించవచ్చండి. మా నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నామండి. ఈ ఉన్న అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ నియర్ జేఎన్టీయూ అండి. జేఎన్టీయూ దగ్గర ఉన్నాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలు వస్తాయండి. ఈ మూడు కూడా. ఒకటి నల్లకట్ట అబ్రాస్ పుంజు పిల్ల, రెండోది ఎర్ర ఎర్ర అబ్రాస్ పుంజు పిల్ల, మూడోది పాల అబ్రాస్ అండి. మీ స్క్రీన్ మీద చూస్తున్నాయి. ఈ మూడు కూడా పుంజు పిల్లలేనండి. వీటి వయసు ఆరు నెలల నుంచి ఏడు నెలలు అండి. ఇవి మంచి ఆరోగ్యవంతంగా ఉన్నాయండి. ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నాయండి. మీరు చూడొచ్చండి స్క్రీన్ మీద. కావాల్సిన వాళ్ళు మాత్రమే సంప్రదించండి ఫ్రెండ్స్. Okay friends, bye.